అది కరీంనగర్లో నేను టాస్క్ ఫోర్స్లో ఉన్నప్పుడు వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
కరీంనగర్లో.
అప్పుడు Karimnagar police stations, rural police station, Karimnagar town police స్టేషన్స్లో వాళ్ళ మీద ఉమెన్ కూడా బస్సులో ట్రాన్స్పోర్టేషన్ చేస్తుండే వాళ్ళ మీద కేసెస్.
ఆ అమ్మాయి కొత్తపల్లి, సంబంధం లేదు.
వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం? అందరికీ కదా ఎస్ఐ గారు ఇట్రండి.
సార్ మీరు ఇటు
చనిపోయి మనం
కొంచెం వెనకాల.
వాయిస్ దగ్గరికి పోదాం. వాయిస్ దగ్గర పోదాం. పెద్దగా కెమెరా క్లారిటీ వచ్చింది.
వేసినాం.
నేను పంపుతావే. నేను పంపను.
ఉండవా?
వీడు తీసుకోరా, నువ్వు తీసుకుంటే ముగ్గురు పోతారు. సందీప్ అన్న గ్రూప్ అయిపోతుంది ముగ్గురు. మధు మధు ఒక్క నిమిషం ఆగుతా. అన్న పోని వీడు పోతే ముగ్గురు వస్తారు. ఇలా ఆగుతా. అన్న తీసుకో.
అరే మళ్ళీ తీస్తాను. మేడం ఒకసారి.
మేడం ఒకసారి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సాయంత్రం మాకు ముందస్తు సమాచారం మేరకు మా ఎస్ఐ గారు ఎఫ్సిఐ గోడౌన్ వద్ద ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా రెండు బండ్ల మీద తిరుగుతున్నారు. మాకు ఆల్రెడీ ముందస్తు సమాచారం ఉంది. టాస్క్ ఫోర్స్ వాళ్ళ సహకారంతో మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వీళ్ళ కోసం సెర్చ్ చేస్తుంటే అక్కడ పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళని మేము ఇంట్రాగేట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక 5 ప్యాకెట్లలో 15 కిలోల గాంజాయి అనేది పట్టుకోవడం జరిగింది. వీళ్ళు నలుగురు కూడా కరీంనగర్ నివాసులు. ఇక్కడ భద్రాచలం నుంచి, భద్రాచలం పక్కన సీలేరు నుంచి, ఆంధ్ర బార్డర్ నుంచి ఇది అన్నోన్ వ్యక్తుల దగ్గర నుంచి కొనుక్కొని తీసుకొచ్చి కరీంనగర్లో వీళ్ళే సేల్ చేస్తారు. చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి సేల్ చేస్తారని చెప్పి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇది చూసినట్టయితే మనందరికీ కూడా ఏంటంటే ఈ రోజుల్లో గాంజాయి అనేది ఒక మత్తు పదార్థం, అందరికీ ప్రతి గ్రామంలో కూడా వచ్చేసింది. స్కూల్ స్టూడెంట్స్ దగ్గర నుంచి దీన్ని కన్జ్యూమర్గా కన్జంప్షన్కి అలవాటు పడడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఎక్కడైనా ఇలాంటివి జరిగినా అట్లీస్ట్ కన్జ్యూమ్ చేస్తున్నట్టు మీకు ఎక్కడైనా కానీ తెలిసినట్టయితే మాకు చెప్తే మా దగ్గర టెస్టింగ్ కిట్స్ కూడా ఉన్నాయి. ఆ టెస్టింగ్ కిట్స్ తోటి మనము యూరినల్ డ్రాప్ ఆఫ్ యూరిన్ వేస్తే దాంట్లో వాడు కన్జ్యూమరా కాదా అనేది కూడా తెలిసిపోతుంది. అంటే వాళ్ళు ఒకవేళ అబద్ధం ఆడినా కానీ మనకి ఇమీడియట్గా ఎట్లయితే మనం కోవిడ్ టెస్ట్ చేసుకుంటామో ఇమీడియట్గా రిజల్ట్ ఎట్లయితే ఉంటుందో దీంట్లో కూడా ఆ రిజల్ట్ వచ్చే టెస్టింగ్ కిట్స్ కూడా మా సిపి గారు తెప్పించడం జరిగింది. అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిని మన పోలీస్ స్టేషన్స్కి వస్తాయి. వాటిని తర్వాత ఎక్కడ అనుమానం ఉన్నా కానీ పోలీస్కి సమాచారం ఇచ్చినట్టయితే ఇది సాంఘిక బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఫీల్ అయ్యి మాకు సమాచారం ఇచ్చినట్టయితే ఇట్లాంటి వాటిని మనం అరికట్టుదాం. ఇది అందరి సామాజిక బాధ్యతగా తెలియజేస్తాం.
ఇంతకుముందు వీరి మీద ఏమన్నా కేసు ఇదివరకు గతంలో?
దీని వర్త్ ఎంత అసలు? మీకు ఇది వరకు వీళ్ళ మీద ఇదివరకు గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా?
ఎస్, ఇందులో నలుగురిలో ఒక ఇద్దరి మీద గతంలో కూడా Karimnagar 3 town police station, 2 town, 3 టౌన్స్లో cases ఉన్నాయి.
దీని వాల్యూ ఎంత?
వీళ్ళు ఇదే వృత్తిగా పెట్టుకున్నారు. మ్యానుఫ్యాక్చర్ తయారు చేయడం అనేది ఉండదు.
దీని వాల్యూ ఎంత?
వాల్యూ 3,50,000.
వాల్యూ
వీళ్ళు అక్కడ నుంచి కొనుక్కొచ్చి అధిక ధరకు ఇక్కడ అమ్ముతారు, ఇండివిజువల్గా అమ్ముతారు.
అసలు వీళ్ళు చేయడం గల కారణం ఏంటండి? వీళ్ళు ఈ వృత్తిని ఎందుకు ఎంచుకుంది? ఇది అమ్మడానికి గల కారణం అంటే మీ ఇంట్రాగేషన్
వాళ్ళతోటి మాట్లాడాలి వాళ్ళు. అంటే ఈజీ ఎర్నింగ్ మనీ అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఏంటంటే ఈజీ ఎర్నింగ్ మనీ అక్కడ నుంచి తక్కువ రేటుకు తీసుకురావడం, ఇక్కడ కన్జ్యూమర్స్ ఎక్కువ తక్కువ ఒక 10 గ్రామ్స్ కాస్ట్ వచ్చి వాళ్ళు 50 రూపాయలకి అట్లా అమ్ముతారు. సో వాళ్ళకి ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈజీ ఎర్నింగ్ మనీ అనేది వాళ్ళకి అలవాటైంది. ప్లస్ కన్జ్యూమ్ కూడా చేస్తారు వాళ్ళు. కన్జ్యూమ్ చేస్తూ వాళ్ళు సేల్ చేస్తారు.
ఎంతకాలం నుంచి?
చూడండి, లాస్ట్ 6 మంత్స్ నుంచి
కరీంనగర్లో ఇద్దరు మీద ఉందా మేడం?
ఇద్దరి మీద 3%
మేడం మైనర్లా మేజర్లు ఉన్నారా మనం ఎవరైనా?
అందరు మేజర్స్, ఒక్కరి మీద మర్డర్.
ఇంకెవరన్నా ఉన్నారని తెలిసిందా మేడం? ఇంటరాగేషన్లు ఏమన్నా?
ఈ దొంగతనాలు చేసే ఏమండి,
మీ పేర్లు కూడా చెప్పండి.
ఇంటరాగేషన్లు ఇంకెవరన్నా ఉన్నారా వీళ్ళ వరకు ఏమన్నా
ఒక అన్నోన్ వ్యక్తి దగ్గర నుంచి కొనుక్కొచ్చినాం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే పేరు ఊర్లు చెప్పరు. సో కానీ దీని తర్వాత వీళ్ళ సిడిఆర్స్ అనాలిసిస్ చేసి వాళ్ళది ఏమన్నా ఉంటే కూడా ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము కనుక్కుంటాము. ఇతను ఒకటి పేరు మహమ్మద్ అఫ్రీద్ అండ్ ప్రశాంత్ తరుణ్ అండ్ జనగం శశి ప్రీతం, జనగం శశి ప్రీతం అండ్ బండి పూర్ణచందర్ కుమార్. వీళ్ళ నలుగురిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళలో ఎవరెవరి దగ్గర కేసెస్ ఉన్నాయి? అఫ్రీజ్ మీద మర్డర్ ఉంది, అఫ్రీజ్ మీద ఒక మర్డర్ కేసు కూడా ఉంది. తరుణ్ మీద లేదు.
మిగతా ఇద్దరు మీద
శశి ప్రీతమ్ బండి పూర్ణచందర్ మీద NDPS act same ganja transportation, ganja అమ్మటం కొనటం అనేది వీళ్ళ మీద కరీంనగర్ 3 టౌన్ 2 టౌన్స్లో కేసెస్ ఉన్నాయి.
వీళ్ళందరూ ఏం మేడం ఫ్రెండ్స్ లేకుండా ఏం దందా చేస్తారు వీళ్ళందరూ ఏం చేస్తారు అంటే
అందరూ ఫ్రెండ్స్ అండి. ఏం పని చేయరు, ఇదే పని, ఆవారా తిరగటం, తీసుకురావటం, గాంజా తాగటం అంతా ఒక దగ్గర నుంచే కదా, కరీంనగర్లో
వీళ్ళు ఎడ కలుసుకున్నారు అంటే అంతా గ్రూప్గా ఎట్లా ఏ విధంగా? ఒక అతను ఈడున్నాడు కదా భీంపల్లి,
అండి,
అతన్ని భీంపల్లి కమలాపురం మండలం, కాకపోతే కరీంనగర్లో ఉంటాడు.
మా మడిపల్లి వ్యాపారం చూస్తారు కానీ
కరీంనగర్లో ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈవినింగ్ టైము అన్న ఎవరైతే ఖాళీ ప్రదేశాల్లో గాంజాకు అలవాటు పడి ఉన్నారో అక్కడికి వెళ్తారండి. కామన్ టెండెన్సీ ఇలాంటి యూత్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి వీళ్ళు కలుసుకొని గ్రూప్ అయ్యి ఈజీ ఎర్నింగ్ ఆఫ్ మనీకి అలవాటు పడతారు.
వీళ్ళని చదువుకున్నారా మరి లేకుంటే ఎట్లా వీళ్ళ వృత్తి అంటే ఎట్లా ఏమైనా స్టడీ చేసిరా అంటే ఎడ్యుకేషన్
చదువుకున్న
అందరూ డ్రాప్ అవుట్సే.
డ్రాప్ అవుట్స్ ఎంత చదువుకున్నారు అందరూ?
ఒక్కొక్కళ్ళు వీళ్ళు చదువుకుంది 10th intermediate అండి.
10th intermediate. వీళ్ళ పూర్ణచంద్ర అంటే ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ ఒకటి ఉంటుంది, శాంతినగర్లో ఉంటుంది మేడం. ఇలా అలా వాళ్ళ అమ్మమ్మ ఒకతే ముసలామె ఉంటుంది. ఆడకి వచ్చే టైంలో మనకి
ఇక్కడ శాంతినగర్.
పట్టుకున్నది ఎక్కడ సార్? ప్లేస్ ఉంచిరా సార్?
పట్టుకున్నది ఎఫ్సీ దగ్గర.
మన వెబ్సైట్ గోదాం దగ్గర తీసుకురండి.
మన సార్ అంతకుముందు ఒక అమ్మాయి కూడా దొరికింది మేడం.
తీసుకెళ్ళి
మన రైల్వే స్టేషన్లో ఒక లేడీ ముస్లిం అమ్మాయి కూడా ఈ డ్రగ్స్ దొరికింది.
అదే పైన తీసుకొని తీసుకెళ్ళి పైన తీసుకెళ్ళి.
ఇంతకుముందు
వారికి వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా?
లేదండి, వీళ్ళు వేరు వాళ్ళు వేరు.
అంతేనా?